SCD computer training centre ప్రత్యేకతలు: అతి పెద్ద లెబొరేటరీ, విజువల్స్ తో కూడిన ప్రొజెక్టర్ పై క్లాసెస్ నిర్వహణ, బాల బాలికలకు ప్రత్యేక క్లాసులు మరియు లెబొరేటరీ, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక దృష్టితో ల్యాబ్ నిర్వహించబడును. ప్రతి బ్యాచ్ నందు పరిమితి సీట్లు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి SCD computers, Podili road, Darsi. Cell numbers 9848671251.
Telugu Desam party 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు Darsi నియోజకవర్గంలో ఉత్సాహంగా సాగుతున్నాయి. టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ ముండ్లమూరు, తాళ్లూరు మండల కేంద్రాల్లో పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొని జెండా ఆవిష్కరణ చేశారు. ముందుగా మండల కేంద్రమైన ముండ్లమూరు బస్టాండ్ కూడల్లో టీడీపీ జెండా ఆవిష్కరించి అక్కడే ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మండల కేంద్రమైన తాళ్లూరులో పార్టీ జెండాను ఆవిష్కరించి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ముండ్లమూరు, తాళ్లూరు మండల పార్టీ అధ్యక్షులు కూరపాటి శ్రీనివాసరావు, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, పలువురు పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
తెలుగువారి ఆత్మ గౌరవం, పేదల గుండెల్లో ఒక చెరగని జ్ఞాపకం, బడుగు వర్గాల ధైర్యం అయిన మన నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి 1982లో మన తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ప్రపంచంలో ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అభివృద్ధి అనే ఎజెండాతో ముందుకెళ్తున్న మన పార్టీ స్థాపించి నేటికి 43 సంవత్సరాలు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ శుభాకాంక్షలు. అలాగే లోకేష్ గారు ఎంతో సమర్థవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. మొన్న ఎన్నికల్లో చూస్తే ఒక సంచలనం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు మన NDA 1 గుర్తు తెచ్చుకుంటే అప్పట్లో వాజ్పేయి గారి సహకారంతో సమైక్యాంధ్ర అభివృద్ధి చెందింది. ఇప్పుడు మోడీ గారి సహకారంతో మన రాష్ట్రాన్ని, తెలుగు జాతిని నంబర్ 1గా ఉండాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు. అమరావతి పనులు జరుగుతున్నాయి, చక్కగా పోలవరం ముందుకెళ్తుంది. 50,000 కోట్లతో జాతీయ రహదారులు వేస్తున్నారు. రైల్వే లైన్లన్నీ కొన్ని కోట్లతో పనులు స్టార్ట్ అయినాయి. మన రాష్ట్రం చూస్తే అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. అట్లాగే మన యువ నాయకులు లోకేష్ గారు యువగళంతో ఒక చరిత్ర సృష్టించారు. మొన్న మన ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఆయన చేపట్టిన యువగళం ఒక కీలక పాత్ర పోషించింది. తీసుకెళ్లే విధంగా కార్యకర్తలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ లోకేష్ గారు కృషి చేస్తున్నారు. కార్యకర్తలను ఆర్థికంగా బలోపేతం చేయాలి, అట్లాగే వాళ్ళకు అండగా నిలబడాలి. ఎందుకంటే పార్టీకి కార్యకర్తలే శ్రీరామ రక్ష మన తెలుగుదేశం పార్టీకి అని గట్టిగా నమ్మేది చంద్రబాబు నాయుడు గారు, మన నారా లోకేష్ గారు. నాకు పోయిన ఏడాది ఇదే రోజున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే నాకు ప్రజాక్షేత్రంలోకి అడుగు పెట్టడానికి అవకాశం రావటం నేను నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులుగా భావిస్తాను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాలతో, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారి సహకారంతో నేను Darsi నియోజకవర్గంలో అడుగు పెట్టడం జరిగింది. ప్రజల్ని నమ్ముకొని నేను రాజకీయాల్లోకి వచ్చాను. పదవుల కోసం, పవర్ కోసం రాలేదు. ఎప్పుడూ నేను ప్రజలకి అండగా నిలబడతాను. అట్లాగే మీ ఆదరణ నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఎప్పుడు కూడా మీ ఆదరణ, మీ ఆశీస్సులు నాకు ఇలాగే ఉండాలి. ఈ 5 ఏళ్ళు కష్టపడి మీ నమ్మకం మరింత పొంది ఇక్కడ తెలుగుదేశం జెండా ఎగిరేదాకా కష్టపడతాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు.
చప్పట్లు మేడం పట్టుకోమ్మా.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై తెలుగుదేశం, జై
వృద్ధాప్య పెన్షన్, జనతా వస్త్రాలు, పక్కా ఇళ్లకు శ్రీకారం, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్లు, చదువుకున్న వాళ్ళకు రాజకీయ అవకాశాలు, వెనుకబడిన వర్గాలకు రాజకీయాల్లో ప్రాతినిధ్యం, ఇవన్నీ మన పార్టీలోనే సాధ్యం, మన పార్టీతోనే మొదలయ్యాయి.
ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన తాళ్ళూరు మండలానికి ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ మేడం గారికి మరియు మన యువ నాయకులు లలిత్ సార్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కుటుంబాలందరికీ పార్టీ జరిగి 43 సంవత్సరాలు అందరికీ సందర్భంగా శుభాకాంక్షలు. తెలుగువారి ఆత్మ గౌరవం మన నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో రాజకీయాల్లోకి వచ్చి తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి రావడం ప్రపంచంలోనే అది మన పార్టీకే సాధ్యం. తెలుగుదేశం పార్టీ మన తెలుగు వారి ఆత్మ గౌరవం. మన పార్టీ అంటేనే సమాజంలో ఒక గుర్తింపు. మన పార్టీకి ఉన్న సిద్ధాంతాలు ఎప్పుడూ కూడా ఈ 43 ఏళ్లుగా అభివృద్ధి అనే ఎజెండాతో ముందుకెళ్తున్నాము.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్! జై తెలుగుదేశం!
పేదరికం నిర్మూలన అనేది మన తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. ఆయన స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీని ఎంతో సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మన రాష్ట్ర అభివృద్ధి వైపు ఇప్పుడు చూస్తే పరుగులు తీస్తుంది. అమరావతి పనులు మొదలయ్యాయి, పోలవరం పనులు జరుగుతున్నాయి. అట్లాగే సంక్షేమం, అభివృద్ధి, ఆరోగ్యం ప్రజలకు ఎప్పుడూ నిరంతరం అందించాలి అనే విధంగా కృషి చేస్తున్నారు. లోకేష్ గారు యువగళంతో ఒక చరిత్ర సృష్టించారు. మొన్న మన ప్రభుత్వం అధికారంలో రావడానికి యువగళం ఒక కీలక పాత్ర పోషించింది. మన పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే శ్రీరామ రక్ష. కార్యకర్తల కోసం ఎప్పుడూ కూడా మన పార్టీ ముందుంటుంది. కార్యకర్తలకు అండగా ఉండడానికి ఎప్పుడూ పెద్దపీట వేస్తుంది తెలుగుదేశం పార్టీ. మొన్న చూస్తే మన కోటి సభ్యత్వాలతో మన పార్టీ రికార్డు సృష్టించింది. అట్లాగే కరెక్ట్ గా ఏడాది కిందట ఇదే రోజున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం దినోత్సవం నాకు కూటమి అభ్యర్థిగా ప్రజాక్షేత్రంలోకి అవకాశం రావడం, నా సీటు ప్రకటించడం నేను నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులుగా భావిస్తాను. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాలతో నేను Darsi నియోజకవర్గంలో అడుగుపెట్టాను. మా బాబాయ్ గొట్టిపాటి రవి గారి సహకారంతో నేను ప్రజలకు ఎంతో దగ్గరయ్యాను. గెలుపోటములు పక్కన పెడితే రాజకీయాల్లోకి వచ్చింది మేము ప్రజాసేవ కోసం. నాకు అండగా నిలిచిన మీకు, నన్ను ఆదరించిన మీకు నేనెప్పుడూ అండగా నిలబడతాను. Darsi నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేదాకా కష్టపడతాను. జై తెలుగుదేశం, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు.
Like, share, subscribe, and get notification.